ఉత్తరాంధ్ర అంటే నా రక్తం మరిగిపోతుంది ఒక్కొక్కసారి. ఉత్తరాంధ్ర పేరుతో సంఘాలు ఏర్పడుతున్నాయి, రాజకీయ సంఘాలు, జర్నలిస్టు సంఘాలు బీభత్సంగా వస్తున్నాయి, స్వచ్ఛంద సంఘాలు వస్తున్నాయి. ఉత్తరాంధ్ర బ్యానర్ను వాడుకుంటున్నారు. ఉత్తరాంధ్ర కోసం కనీసం అవగాహన లేదు వాళ్ళకి. పొలిటికల్ నాయకులకు కానీ జర్నలిస్ట్ సంఘాలకు కానీ ఉత్తరాంధ్ర మీద అవగాహన లేని వాళ్ళకి ఉత్తరాంధ్ర భౌగోళిక పరిస్థితులు అవనండి, సామాజిక పరిస్థితులు అవనండి, ఇక్కడ ఉన్న వనరుల గురించి కూడా తెలియని వాళ్ళు కూడా ఉత్తరాంధ్ర పేరు సంఘాలు పెట్టేస్తున్నారు. పెట్టేసి ఆ బ్యానర్ను ఉపయోగించుకొని లాభపడుతున్నారు తప్ప ఇక్కడ అన్యాయం జరుగుతున్న మాత్రం ఒక ఉత్తరాంధ్ర సంఘం కానీ రాజకీయ నాయకులు కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. ఎంత దరిద్రం అంటే స్టీల్ ప్లాంట్ అనేది ఈ ఆంధ్రప్రదేశ్కి ఉత్తరాంధ్రకి ఆణిముత్యం. అది ఒకప్పుడు నవరత్న హోదా అది. ఈరోజు అదే ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగితే రాజకీయ పార్టీలు ఎలాగో స్పందించట్లా, మీడియా కూడా స్పందించట్లా. ఎంత దరిద్రం అంటే ఒక వామపక్షాలు తప్ప మిగతా వాళ్ళకి ఉపాధి లేదట. ఈరోజు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉండడం వల్లే ఉత్తరాంధ్ర వాళ్ళకి ఒక ఉపాధి దొరికింది. పరోక్షంగా ప్రత్యక్షంగా అనేక మందికి ఉపాధి దొరికింది. ఆంధ్రప్రదేశ్ ఉప- ఉపాధి దొరికింది. ఆంధ్రప్రదేశ్ ఈరోజు పెద్దగా ఆదాయం ఉన్నది స్టీల్ ప్లాంట్. ఆ మధ్యన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఆయన ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఇక్కడ ప్రత్యక్ష పన్నుల కార్యాలయము గుంటూరు తరలిస్తామన్నారు. ఎందుకు సార్ అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుందండి, మాకు ఆదాయం తగ్గింది, ఇప్పుడు రాయలసీమ నుంచి ఎక్కువ వస్తుంది, మాకు గుంటూరు నుంచి ఎక్కువ వస్తున్నది, అందువల్ల ఆదాయం ఇక్కడ అక్కడ ఎక్కువ ఉంటే అక్కడ మా కార్యాలయం వెళ్ళిపోతున్నాడు ఆయన. అంటే ఎంత దారుణం అంటే రాజకీయ పార్టీలు ఇక్కడ పెద్ద మీడియా, లోకల్ మీడియా కాదు నిన్నది, అందరూ మన చిన్న పేపర్లో లోకల్ మీడియా తప్ప పెద్ద మీడియా వాళ్ళు ఎవరు కూడా ఉత్తరాంధ్రాన్ని స్థానికంగా నిర్లక్ష్యం చేస్తారు. స్టార్టింగ్ నుంచి కూడా పెద్ద మీడియా అన్నీ కూడా, అది ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా, పెద్ద పార్టీలు కూడా ఉత్తరాంధ్రానికి అన్యాయం చేశారు. ఆ రోజు చేసిన పార్టీలో ఆ రోజు చేసిన అన్యాయం ఈ రోజు కూడా కొనసాగుతున్నాయి. యువతకు ఉపాధి లేకుండా పోతుంది. మరి ఇంకోటి ఏంటంటే ఇక్కడ పెద్ద విశేషం ఏంటంటే ఉత్తరాంధ్రలో పరిశ్రమలు బీభత్సంగా ఉన్నాయి. అచ్యుతాపురం సెస్, పైడిభీమవరం సెస్, ఇక్కడ పరవాడ సెస్, ఈపీ జెడ్, అలాగే విజయనగరం మన పూసపాటి మండలం ఏరియా ఇండస్ట్రీలు అన్నీ కూడా నేను మనం లెక్కేస్తే రెండు వందల యాభై కంపెనీలు వచ్చాయి చిన్న పెద్ద కలిపేసి. మరి ఇక్కడ వాళ్ళంతా వలస వెళ్తున్నారు. మరి ఎక్కడికో అండమాన్ వెళ్తారు, గుజరాత్ వెళ్తారు, ఇంకెక్కడెక్కడికో భారతదేశం నుంచి ఇతర దేశాలకి, మన ఇతర రాష్ట్రాలకి ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ వలస వెళ్తున్నాయి. దానికి ఎంత కారణం ఏంటంటే లోకల్ కంపెనీలు ఎవరు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ఎవరు లోకల్ కంపెనీ వాళ్ళు యువతకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. అక్కడ ఎక్కడి నుంచో వచ్చేవాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నారు, కానీ ఇక్కడ వీళ్ళు ఇవ్వట్లేదని చెప్పేసి ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళినా కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు వాళ్ళు. ఏ ఎమ్మెల్యే కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, ఏ ఎమ్మెల్యే కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. మీకు ఉదాహరణ రణస్థలం ఏరియాలో నేను చూసుకుంటే అక్కడ ఎమ్మెల్యేకి ఎంపీ దగ్గరికి వెళ్తే మేమేం చేయలేం, చేతులు ఎత్తేస్తారు వాళ్ళు. రెండు రాజకీయ పార్టీలు కూడా. అంటే వాళ్ళు మామూలు కోసం, రాజకీయ పార్టీ మామూలు వాళ్ళు వ్యాపారాల కోసం ఉత్తరాంధ్రాన్ని తాకట్టు పెడుతున్నారు. అది పెద్ద దరిద్రం అన్నమాట. ఉత్తరాంధ్రాన్ని తాకట్టు పెడుతున్నారు. మీకు ఈరోజు చూడండి, మీకు రాష్ట్రంలో అన్ని నీటి ప్రాజెక్టులు కూడా కాన్సన్ట్రేషన్ గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది. ఉత్తరాంధ్రలో జంజావతి ప్రాజెక్టు అరుణ్ గారు వెళ్ళే ఉంటుందండి. జంజావతి ప్రాజెక్ట్ ఈ రోజు కూడా కంప్లీట్ అవ్వాలి. మొన్న గౌరవ సాధు సాధు ఆయన ఏకం స్టార్ట్ చేస్తారు, దాన్ని పూర్తి చేయమని. రామతీర్థం ప్రాజెక్ట్ ఈ రోజుకి పూర్తి అవ్వాలి. తోటపల్లి ప్రాజెక్ట్ ఈ రోజుకి పూర్తి అవ్వాలి. హెచ్ఎల్ ఏరియాలో కాలువలు తీస్తే నీరు రాలా. మట్టువలస ప్రాజెక్టు ఈ రోజు నిర్వాసితులకు భూములు డబ్బులు ఇవ్వాలా ఈ రోజు వరకు కూడా. రైవాడ మీకు రైవాడ మీద పడ్డా ఇప్పుడు అక్కడేదో పవర్ ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాడు. అంటే రైవాడ వాటర్ అనేది ఈ రోజు కూడా సాగునీరుకి తాగునీరుకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇండస్ట్రియల్ డెవలప్ చేస్తున్నారు దాన్ని. తాండవ అంటే ఇక్కడ ఏంటంటే మన పరిశ్రమలు రావాలి, పరిశ్రమలకు లోకల్లో ఉద్యోగాలు ఇవ్వాలి, భూములు ఇచ్చేవాడు లోకల్ వాళ్ళు. ఈరోజు రణస్థలం ఏరియా పైడిపోవరం, అలాగే మన ఇక్కడ అచ్యుతాపురం నుండి మన విజయనగరం జిల్లా నుండి మూడు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు ఎకరానికి ఇచ్చారు రైతులు ఆ రోజుల్లో. కానీ వాళ్ళకి మాత్రం ఈరోజు ఉద్యోగాలు ఇవ్వట్లా. ఇంకోటి ఏంటి బోనస్ ఏంటంటే లోకల్ అందరికీ క్యాన్సర్ అనేది ఉచితం, క్యాన్సర్ బోనస్. ఆ ఏరియాలో వాటర్ టోటల్ గ్రౌండ్ పొల్యూషన్ అయిపోయింది. రణస్థలం విజయనగరం జిల్లాలోని హోస్పేట రేగ మండలం మొత్తం, రణస్థలం హెచ్ఎల్ నియోజకవర్గం మొత్తం గ్రౌండ్ గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అయిపోయింది. ఒక్క నాయకుడు కూడా మాట్లాడట్లేదు, ఒక్క మీడియా కూడా వాటర్ రాయట్లా. దీని మీద ఏంటంటే ఒక ప్రత్యేకమైన ఉద్యమం అనేది ఉత్తరాంధ్ర అభిమానులు అనేది కనీసం తీసుకోవాలి. ఉత్తరాంధ్ర అభిమానించే వాళ్ళు, ఉత్తరాంధ్ర బ్యానర్ మీద ఉపయోగించుకొని డెవలప్ అయ్యే వాళ్ళు, ఉత్తరాంధ్రలో డెవలప్ అయ్యే వాళ్ళందరూ కూడా మనం ఏకం చేసే ఉద్యమాన్ని తీసుకొస్తే కనీసం రెస్పాన్స్ వస్తుంది రాజకీయ నాయకుల్లో. అది చేయకపోతే మనం కూడా ఉత్తరాంధ్రకి అన్యాయం చేసినట్టు ఉంటుంది. అంటే మనం ఒక కలం ఇప్పుడు ఏంటంటే పొలిటికల్ నాయకులు ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే రాజకీయ పార్టీలు వాళ్ళ అధిష్టానాన్ని ఫాలో అవుతారు. వాళ్ళు ఏదో ఇక్కడ చేస్తే మాట్లాడటానికి వాళ్ళకి రైట్స్ ఉంటాయి. అధిష్టానం నుంచి వస్తే కానీ వీళ్ళు మాట్లాడలేరు. మన స్వేచ్ఛ జీవులం కాబట్టి మనమే దీన్ని బయటకు తీసుకురావాలి. బయటకు తీసుకొస్తే ఒకప్పుడు ఒకప్పుడు నోరు మూసుకొని అంటే కదలలేక మెదలలేకనే వస్తారు. తెలంగాణ మూవ్మెంట్ ఎలా సాగింది, మొత్తం ఎవరు మాట్లాడలే. ఒక పోరాటాన్ని ఎప్పుడే స్టార్ట్ అయిందో సచ్చినట్టుగా అన్ని పార్టీలు సపోర్ట్ చేసేయాలి. ఆ పరిస్థితి ఉత్తరాంధ్రకు వస్తే ఉత్తరాంధ్ర బాగుపడుతుంది. లేకపోతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఎన్ని వేల ఎకరాలండి, ఎంత లక్షల మంది దాన్ని బాగుపడుతున్నారు. దాన్ని ప్రైవేటీకరణ చేస్తే విశాఖపట్నం పరిస్థితి ఏంటి, వైజాగ్ మూడు జిల్లాలు మన ఉత్తరాంధ్ర పరిస్థితి ఏంటి? కాంట్రాక్టులు బాగుపడుతున్నారు, కుర్రాళ్ళు బాగుపడుతున్నారు, ఎంతో మంది స్కిల్డ్ వర్కర్లు, అన్స్కిల్డ్ వర్కర్లు ఎంతో మంది బాగుపడుతున్నారు. దానివల్ల ఈరోజు గాజువాక ఎక్కడ ఉందండి? స్టీల్ ప్లాంట్ లేకపోతే గాజువాక ఏమి ఉండదు. అక్కడ గాజువాక ఉన్నదంటే ఈరోజు కారణం స్టీల్ ప్లాంటే.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా కొన్ని వేల కోట్ల ఆదాయం ఆదాయం వస్తుంది మన స్టీల్ ప్లాంట్ వల్ల. ఈ రాష్ట్రంలోని విశాఖపట్నం కోసం స్టీల్, కానీ ఉత్తరాంధ్ర ప్రజలకు మాత్రం అన్యాయం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే పెద్ద విశేషం, ఉత్తరాంధ్రకి రకరకాల వ్యాపారాలకు వచ్చిన నాయకులు ఈరోజు మంత్రి పదవులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అయ్యారు. ఒక్క నా కొడుకు కూడా ఉత్తరాంధ్ర కోసం మాట్లాడు, ఒక్కడు కూడా విశాఖపట్నంలో కానివ్వండి, శ్రీకాకుళం నుంచి ఇటువైపు పాయకరావుపేట, తుని, తుని కూడా ఉత్తరాంధ్రే, అయ్యే ఈస్ట్ గోదావరి ఉత్తరాంధ్రే, అక్కడ వరకు కూడా వీళ్ళందరూ రాజకీయాలు ఏంటంటే వ్యాపారాలు చేసుకొని వ్యాపారాల్లో డెవలప్ అయ్యి ఉత్తరాంధ్ర కోసం ఒకడు మాట్లాడు, ఉత్తరాంధ్ర కోసం ఒకడు మాట్లాడు. ఇప్పుడు ప్రాజెక్టుల కోసం అనండి, ఇండస్ట్రీల కోసం అనండి, ఉద్యోగాల కోసం అనండి, దేనికోసం మాట్లాడు, ఎవడు పాపం వాడు కొడుకుంటాడు. ఇది మనం అరికట్టాలంటే, ఉత్తరాంధ్రను డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా ఏపీడబ్ల్యూ తరఫున మన ఉద్యమాన్ని మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇతర సంఘాలు కూడా ముందుకు రావట్లేదు, జర్నలిస్ట్ సంఘాలు బోర్డు ఉన్నాయి. కానీ స్టార్టింగ్ నుంచి ఉత్తరాంధ్ర మీద ఏపీడబ్ల్యూజే, ఇప్పుడు దీనికి ఉత్తరాంధ్రలో బలం కూడా ఉంది, ఈ సంఘానికి బలం ఉంది ఉత్తరాంధ్రలో, శ్రీకాకుళం జిల్లాలో బలం ఉంది, విజయనగరం జిల్లాలో బలం ఉంది, విశాఖ రూరల్లో కూడా ఏపీడబ్ల్యూజీకి బలం ఉంది, వైజాగ్లో కూడా బలం డెవలప్ చేసుకోవాలి. ఇంకా చాలా ఈ బలం ఇంకా డెవలప్ చేసుకోవాలి. చేసుకుంటూ కార్యక్రమాన్ని అందరూ ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, ఉత్తరాంధ్ర వెనుకబడతల కోసం ఇలాంటి సెమినార్లను ఒక పది పదిహేను గంటలు చేస్తే ఆటోమేటిక్ రాజకీయ నాయకులు, ఇతర సంఘాలు కూడా మనతో కలుస్తారు. ఇది నా అభిప్రాయం. ఖచ్చితంగా దీనికోసం ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని కోరుతున్నాను.